నమస్తే, welcome to our channel. YCP senior leader మాజీ మంత్రి పేర్ని నానిపైన కేసు నమోదైంది. మరి నిన్న మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సీఐ పైన ఆయన ఏ విధంగా దురుసుగా ప్రవర్తించారో మనం అందరం చూసాము. మరి ఆయన పైన కేసు నమోదవడాన్ని ఏ విధంగా చూడాలి, ఆయన ప్రవర్తించిన తీరు ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. నమస్తే సార్.
నమస్తే.
పేర్ని నాని నిన్న మచిలీపట్నంలో పోలీస్ స్టేషన్లో ఆయన సీఐతో ఏ విధంగా వాగ్వాదానికి దిగారో మనందరికీ తెలిసిందే సార్. మరి మెడికల్ కాలేజీల నిరసనలు వ్యక్తం చేయడానికి పర్మిషన్ లేకుండా వెళ్లారంటూ పోలీసులు 41A నోటీసులు ఇవ్వడం, దాని గురించి ఎవరో వైసీపీ లీడర్ని పోలీస్ స్టేషన్కి పిలిస్తే ఈయన వెళ్ళి వాగ్వాదానికి పాల్పడడం ఏ విధంగా చూడాలి? మంత్రులుగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఈ విధంగా పోలీసులను టార్గెట్ చేస్తూ వాగ్వాదం దిగడాన్ని ఏ విధంగా చూడాలంటారు? మరి మొత్తానికి ఆయన పైన అయితే కేసు నమోదైంది, ఏం చెప్తారు సార్?
ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి పేర్ని నాని అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి చావు దెబ్బ తిన్నప్పటికీ, ఈయన కొడుకు ఓడిపోయినప్పటికీ ఈ 15 నెలల నుంచి కూడా ఎక్కువగా మాట్లాడుతున్నాడు పేర్ని నాని. ఎందుకు అనేది మనం పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసుకుంటే అక్కడి నుంచి వద్దాం సబ్జెక్టులోకి. ఈయన గతంలో చాలా ఆరోపణలు ఎదుర్కొన్నారు, అవినీతి, అక్రమాలు, అన్యాయాలు. అది వాళ్ళ భార్య పేరుతో పీడిఎస్ రైస్, పేదలకు పంచే రైస్ని వాళ్ళ భార్య పేరుతో గోడౌన్లో పెట్టుకొని దొబ్బేశారు. తర్వాత అదే ఒప్పుకొని అమౌంట్ కట్టేశాడు, అంటే ఈ యాక్సెప్టెడ్ the mistake. తర్వాత ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని అండర్ గ్రౌండ్లో కనపడకుండా ఫ్యామిలీతో సహా గాయబ్. సరే, ఎందుకో కూటమి ప్రభుత్వం వారు కొంత లీనియంట్ వ్యూతో ఆ భార్య పేరుతో ఉంది, అరెస్ట్ చేయటం ఎందుకని కొంత వదిలేశారు అని చెప్పవచ్చు. ఇది ఒక్కటేనా అంటే ఇది ఒక్కటే కాదు. ఎలక్షన్కి ముందు వాళ్ళ కొడుకుని గెలిపించుకోవటం కోసం 10,000 ఇళ్ల పట్టాలు, దొంగ ఇళ్ల పట్టాలు, ఇల్లు లేదు, స్థలం లేదు, జస్ట్ పేపర్ మీద ఫోర్జరీ చేసి దొంగ పట్టాలు పంపిణీ చేశారు. ఇది అతి భయంకరమైన నేరం, దాన్ని కూడా వదిలేశారు. దేవాదాయ భూముల్ని కబ్జా పెట్టాడు, దాన్ని కూడా వదిలేశారు. ప్రజల ఆస్తుల్ని కబ్జా పెట్టారు, దాన్ని కూడా చర్యలు తీసుకోలేదు. ఇసుక, ఇటుక, మైనింగ్ దందాలు అన్నీ చేశాడు, అక్రమాలు, దాన్ని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లో ఎందుకో తెలియదు కానీ దాని మీద చర్యలు అయితే తీసుకోలేదు అనే చర్చ అయితే జరుగుతూ ఉంది. తీసుకొని ఉండి ఉంటే నిన్న జరిగిన మచిలీపట్నం సంఘటన జరిగి ఉండేది కాదు అనేది నా భావం. సో నిన్న మచిలీపట్నం సంఘటనకు వద్దాం. మచిలీపట్నంలో ఆర్పేట పోలీస్ స్టేషన్తో ఒక సిఐతో ఇతను ఒక రౌడీలాగా, వీధి గోండాలాగా ప్రవర్తించాడు. మాజీ మంత్రి కదా, అట్లా ప్రవర్తించకూడదు అని ఆయనకి తెలియదు అని నేను అనట్లా, తెలుసు, తెలిసే ప్రవర్తించారు. అంటే తెలిసే ప్రవర్తించారు అంటే గతంలో ఎన్ని తప్పులు చేసినా కూడా ఈయన్ని అరెస్ట్ చేయలేదు అన్న భావం అయి ఉండొచ్చు.
ఇది కొంత ఖచ్చితంగా మనం పార్టీలకు అతీతంగా చెప్పుకోక తప్పదు. సో మనం ఈ పాయింట్కి వచ్చినట్టయితే మచిలీపట్నంలో సిఐతో ఈయన ఎందుకు రౌడీయిజం చేయబోయాడు అని అంటే, మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్కి అగనెస్ట్గా కొంతమంది 400 మంది వీళ్ళ కార్యకర్తలు వెళ్ళి కొంత ధర్నా చేశారు. అది అనుమతి లేని ధర్నా. అనుమతి లేకుండా ఇటువంటి యాజిటేషన్స్ పోలీస్ వాడికి వ్యతిరేకం, శాంతి భద్రతల సమస్య వస్తుంది. కాబట్టి పోలీసు వాళ్ళు ఆ కన్సర్న్డ్ వాళ్ళకి 41A కింద నోటీసులు ఇచ్చి విచారణకి పిలిచారు. విచారణకి పిలిచింది సుబ్బన్న అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని 41A notice ఇచ్చి పిలిచారు. ఇక్కడ ప్రొసీజర్ ఏంటంటే, నోటీస్ ఇచ్చి పిలిచినప్పుడు పోలీస్ స్టేషన్లో సిఐ గారు విచారణ చేస్తారు. విచారణ చేసే సందర్భంలో ఎవరైతే విచారణకు వస్తారో వాళ్ళు ఒక లాయర్ని తెచ్చుకోవచ్చు, అది అలోడ్. లాయర్ని తెచ్చుకున్న తర్వాత వీళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళు దానికి సమాధానాలు చెప్తారు, ఇది నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకున్న తర్వాత విచారణ కంప్లీట్ అవుతుంది. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్లో తప్పేంటి? First point. Second point, ఈ ప్రాసెస్ జరుగుతుండగా పేర్ని నాని వాళ్ళ అనుచరులతో ఒక రౌడీ గూండా ఎక్కడైతే దౌర్జన్యానికి దోపిడీకి వెళ్తాడో ఆ విధంగా పోలీస్ స్టేషన్స్కి వచ్చాడు.
సుబ్బయ్యను విచారణకు పిలిస్తే పేర్ని నాని గారికి ఏం సంబంధం?
ఆయనకి సంబంధం లేదు ఒకటి. రెండోది, ఏ వ్యక్తి అయినా రాజకీయ నాయకుడైనా సామాన్య ప్రజలైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళవచ్చు, మాట్లాడవచ్చు, చర్చించవచ్చు, సమస్యను చెప్పుకోవచ్చు, అంతవరకు తప్పులేదు. పేర్ని నాని వెళ్ళవచ్చు, మాట్లాడవచ్చు, అంతవరకు తప్పులేదు. కానీ ఈయన వెళ్ళి విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ అధికారిని దౌర్జన్యం చేయటం, విధులకి ఆటంకం కలిగించటం అనేది చట్టరీత్యా నేరం. అందులో డౌట్ లేదు, అనుమానం లేదు. ఎందుకు అంటే ఇది ఐపీసీ సెక్షన్ 353 కింద ఏ వ్యక్తి అయినా, వ్యక్తులైనా, పార్టీ నాయకులైనా ఎవడైనా సరే విధి నిర్వహణలో ఆటంకాలు కలిగిస్తే అది శిక్షార్హమైన నేరం. ఇంకా చెప్పాలంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్. సో అది తెలిసి చేశాడు, తెలియకని అనట్లా. అంటే ఆ అహం మరి ఎందుకో తెలియదు. మరి ఈయన అంతమందిని వేసుకెళ్ళి ఆ సిఐ మీద నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే నీ సంగతి తేలుస్తాను, నువ్వు ఎక్కడుంటావు, నా సంగతి ఏమన్నాడు అని అన్నాడు. అప్పుడు సిఐ సంజాయించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏం చేస్తారు సార్, ఏం చేస్తారు, చేస్తే ఉరితీస్తారా అని అంటే, మమ్మల్ని ఉరితీస్తావా, మమ్మల్ని ఉరితీస్తావా అని చెప్పి రెచ్చగొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడి మా ప్రభుత్వం అయితే నీ సంగతి తేలుస్తా అని అనకూడని మాటలు. అంటే సిఐ విధి నిర్వహణలకి ఈయన ఆటంకం కలిగించాడు స్పష్టంగా. ఇంకొకసారి మనం వెనక్కి వెళ్ళినట్టయితే ఇదే పేర్ని నాని గతంలో, అంటే ఈ ఓడిపోయిన తర్వాతే, అంతకు ముందు కూడా ఈ పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఇన్సిడెన్సెస్. ఈ మధ్యకాలంలో ఒక ఎస్పీని కారు ఏదో పార్కింగ్ ప్లేస్లో అడ్డుగా ఉంది, నన్ను అడుగుతావా నువ్వు, నేను మినిస్టర్ని, నువ్వు నేను చెప్పినట్టు చేయాల్సిందే అని, అంటే పోలీస్ డ్యూటీలో ఉన్న పోలీసుని దుర్భాషలాడిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇదే పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంబటి రాంబాబు ఇట్లా చాలా సందర్భాల్లో ప్రవర్తించాడు అతిగా, పోలీసులకి డ్యూటీలకి ఆటంకం కలిగిస్తూ, ఇంకా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసేది ఉండే చేయలే. వాళ్ళ అధినాయకుడు జగన్ రెడ్డి గారు పోలీసు వాళ్ళు సప్త సముద్రాలు అవతల ఉన్నా బట్టలుప్పు తీసి తీసుకొస్తా. బట్టలుప్పు తీయటం ఏంటి?
తప్పు కదా. అంటే పోలీసుల్ని బెదిరించటం, విధులకి ఆటంకం కలిగించటం వాళ్ళ అధినాయకుడు జగన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ శ్రేణులందరికీ అలవాటుగా మారిపోయింది. అందులో భాగంగానే రౌడీయిజం కల్చర్ డెవలప్ అవ్వటం వల్ల పేర్ని నాని పోలీస్ స్టేషన్లో ఈ సిఐ మీద దురుసుగా ప్రవర్తించారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ కన్సర్న్డ్ ఎస్పీ ఆయన మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రెస్ మీడియా, విద్యాసాగర్ అనే అతను. ఆయన క్లియర్గా చాలా స్ట్రైట్గా ఆయన పాయింట్ క్లియర్ చేశాడు. ఏ పార్టీకి చెందినా, ఎంత పొజిషన్లో ఉన్నా, ఏ వ్యక్తులైనా డ్యూటీలో ఉన్న పోలీసు అధికారి విధులకు ఆటంకం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టంగా చెప్పాడు. అంటే ఒక స్ట్రాంగ్గా మెసేజ్ ఇచ్చాడు, పోలీసులకి ఆటంకం కలిగించొద్దు, ఎవరైనా పర్వాలేదని. దానికి అనుగుణంగా ఈరోజు లేటెస్ట్గా ఆయన మీద కేసు నమోదు చేసినట్టుగా మనకి వెలుగులోకి వచ్చింది. ఏదేమైనా కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోకపోతే శాంతి భద్రతల సమస్య వీళ్ళు సృష్టించే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే జగన్ రెడ్డి గారి నుంచి వీళ్ళు నేర్చుకున్న కల్చర్గా మనకు అనిపిస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న జగన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీ మొండి గోడలు చూపించడానికి వెళ్ళినప్పుడు 11 రెడ్డి గారు 11 క్రోర్స్తో ఇన్వెస్ట్ చేసిన నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ కూడా స్పీకర్ అయ్యన్న పాత్రుడిని ఉద్దేశించి అనకూడని మాటలు అన్న సందర్భం కూడా వెలుగులోకి వచ్చింది. సిగ్గు లేదు నీకు అన్నాడు అయ్యన్న పాత్రుడిని. అది కూడా అభ్యంతరకరమైన అంశమే. ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ మనం ఎందుకు చూస్తున్నామంటే అక్కడి నుంచి నాయకుడి నుంచి వీళ్ళందరూ ఇదే ధోరణి అలవాటు చేసుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలు సమస్య సృష్టించే విధంగా మాట్లాడటం అనేది తప్పు. ఏదన్నా ఉంటే మాట్లాడాలా, తప్పు లేదు, కానీ బెదిరించటం అనేది ఖచ్చితంగా తప్పు. ఇది నాన్ బెయిలబుల్ కేసు కింద రికార్డ్ చేయవలసిన అవసరం స్పష్టంగా ఉంది. యాక్షన్ తీసుకుంటే మళ్ళీ ఇటువంటి రిపీట్ కాకుండా ఉంటాయి. పోలీసుల మీద ఇటువంటి చులకనగా ప్రవర్తించడం తప్పు.
మీరు అన్నట్టుగా పోలీసుల మీద ఈ విధంగా ప్రవర్తించి తిరిగి దాన్ని సమర్థించుకోవడం, నన్ను ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, తిరగబడతాను అంటే రాజ్యాంగం పైన వాళ్ళకి గౌరవం లేదా, ప్రజాస్వామ్యం పైన?
రాజ్యాంగం మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు, శాంతి భద్రతలు అల్లకల్లోలం చేయాలా, పోలీసు వ్యవస్థ మీద గౌరవం లేదు, అధికారుల మీద గౌరవం లేదు, దేని మీద లేదు. లేకపోతే దీన్ని బెదిరించటం అంటారు. మరి అది ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ అఫెన్స్ కిందే వస్తుంది, సెక్షన్ 353. సో ఇవన్నీ రిపీట్ కాకుండా ఉండాలంటే కఠినమైన చర్యలు అయితే అనివార్యం అని చెప్పి చెప్పవచ్చు.
మరి మొత్తానికి పేర్ని నానిగారే కాదు, గతంలో అంబటి రాంబాబు గారు కూడా ఇటువంటి కామెంట్స్ చేశారని, ఇటువంటి కామెంట్స్ చేసిన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు రవీంద్రబాబు గారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.